ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనలను పారద్రోలిరి. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పది నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఇక్కడ చెప్పబడి ఉన్న బలము విశ్వాసము చేత కలుగుచున్న బలము, అంతరంగ పురుషుని యందు కలుగుచున్న బలము. ఇది దైవిక బలము. ఈ బలమే మీ బలహీనతలయందు మిమ్ములను బలము పొందుకొను వారిగా చేయుచున్నది. యుద్ధమునందు ధైర్యము గలవారై పోరాడునట్లు సహాయము చేయుచున్నది. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. మరియు మీరు చేసే ప్రతి కార్యమును వృద్ధి చేసుకొనాలని మరి ఆయన మీకు తన బలము ధరింపజేయాలని మీ పట్ల కోరుకొనుచున్నాడు. అందుకే దేవుడు బలహీనులైన మిమ్మల్ని ఈరోజు చూసి తన బలమును ధరింపజేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నాకు బలము ధరింపజేయవాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే అన్న వచనము ప్రకారము దేవుడు తాను మన మార్గములను సంపూర్ణముగా ఉండునట్లు చేసి మన జీవిత మార్గాలలో సమస్తమును సమృద్ధిగా ఉండునట్లుగా ఏర్పాటు చేయి దేవుడు. ప్రిలారా, మన దేవుడు మనల్ని బలముతో ఆయుధాలు ధరింపజేసేవాడు. అందుకే నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను అన్న వచనము ప్రకారము మనలను బలపరచు దేవుని అందే మనము సమస్తము చేయగలమని బైబిల్ స్పష్టముగా తెలియజేయుచున్నది. ప్రిలారా, ఇంకను పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపజేసితివి, నా మీదికి లేచిన వారిని నా క్రింద అణిచివేసితివి అన్న వచనము ప్రకారము, అవును ప్రిలారా, మన యుద్ధాలతో పోరాడటానికి మరి వాటి నుండి విజయము సాధించడానికి దేవుడు తన బలమును మనకు ధరింపజేసి మనలను బలపరుస్తాడు. ప్రిలారా, మన దేవుడు మనకెటువంటి బలమును ఇస్తాడో చూడండి. అది ఇతరులను నాశనము చేసే యుద్ధము కోసం దేవుడు మనకు తన బలమును ధరింపజేయడు, కానీ ఆధ్యాత్మికముగా యుద్ధములో బలమును పొందునట్లుగా చేస్తాడు. తద్వారా యేసు క్రీస్తు ప్రభుల వారిని వారి జీవితాల్లోకి మనము కనపరచగలము. సహనముతో ఉండటానికి మరి క్రీస్తు కొరకు సమస్తమును భరించడానికి ఆయన మనకు తన బలాన్ని అనుగ్రహిస్తాడు.
ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పరిస్థితులన్నిటిలోనూ దేవునికి లోబడి ఉండటానికి మరి మీ జీవితాలలో యేసు క్రీస్తును కనపరచడానికి ఆయన మీకు బలాన్ని అనుగ్రహిస్తాడు. అందుకే మన బలహీనతలలో కూడా ఆయన మనకు తన యొక్క బలాన్ని అనుగ్రహిస్తాడు. ఈ దేవుని బలము తనకు వ్యతిరేకులుగా ఉన్న వారిని దేవుని పిల్లలుగా మారుస్తుంది. అది దేవునికి మాత్రమే ఉన్న శక్తి. మరి క్రీస్తు ద్వారా మనల్ని బలవంతులనుగా చేయడము ద్వారా ఆయన ఆ బలమును మనకు అనుగ్రహిస్తాడు. సిలువపై యేసు క్రీస్తు చేసిన తన త్యాగము ద్వారా పొందిన బలాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము దేవుని బలమును ధరించుకున్నప్పుడు అది మన మార్గాన్ని సరళము చేసి మన జీవితాలను సంపూర్ణముగా మారుస్తుంది. మరియు మన జీవితాలలో దేవుడు తన బలమును సంపూర్ణముగా మనకు అనుగ్రహిస్తాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీ త్రోవలను సరళము చేయాలని దేవుడు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, నీ ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ మార్గాలలో ఆయనకు లోబడండి. ఆయన మీ మార్గాలను సరళము చేస్తాడు. మనము దేవునికి లోబడినప్పుడు ఆయన మనల్ని బలపరుస్తాడు. మరియు యేసు క్రీస్తు ప్రభు నుండి మనకు బలము లభించినప్పుడు ఆయన మార్గాలను సరళముగా మారుస్తాడు. సమస్తమును దేవుని ద్వారా సంపూర్ణముగా మారుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాము కదా. ఆయనకు లోబడడానికి ఆయన మనకు బలమును అనుగ్రహిస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనం గమనించినట్లయితే, ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఉత్తమమైన లక్షణములు గల పాత్రగా ఉన్న స్త్రీని గురించి మరియు ఆమె చేతులు ఎలా బలముగా ఉన్నాయో పరిశుద్ధ లేఖన భాగంలో చదవగలము. ప్రియులారా, ఒక స్త్రీ తన కుటుంబ బాధ్యతలన్నిటినీ మరియు తనను తాను మోసుకువెళ్తుంది. అంత మాత్రమే కాదు, ఆమె తన వ్యాపార లాభము అనుభవముచే తెలుసుకొనును, తన వృత్తిని మోస్తుంది మరియు ఇతరులను కూడా వృత్తిలోనికి తీసుకువెళ్తుంది. మరియు ఆమె క్రీస్తును మోసుకెళ్ళుటకు ఉత్తమమైన స్త్రీ అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడి ఉన్నది. కాబట్టి ఆమె తన పనులను శక్తివంతముగా చేయడానికి దేవుడు తన బలాన్ని ఆమెకు అనుగ్రహిస్తాడు.
అటువంటి బలముతో దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని కూడా బలపరుస్తాడు. అప్పుడు బలహీనత లేదా ఎటువంటి రోగములు మీ శరీరంలో ఉండవు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని మీరు దేవుని ఎదుట తగ్గించుకొని దేవునికి లోబడినట్లయితే నిశ్చయముగా ఆయన మిమ్మల్ని తన బలమును ధరింపజేసి యథార్థ మార్గములో నడిపించి మిమ్మల్ని బలవంతులనుగా చేసి పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సిద్ధపరచుకున్నటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ బలమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మీ కృపలో భద్రపరిచి మరొక నూతన దినములో మిమ్మల్ని స్తుతించుటకు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనములను చెల్లించినాం. ప్రభువా, ఈరోజు నీవు మాకిచ్చిన వాగ్దానము ప్రకారము మమ్మల్ని ఆశీర్వదించుము. తండ్రి, ఈరోజు మా పనులన్నిటికీ మమ్మల్ని బలవంతులనుగా చేయము. ప్రభువా, మేము నిన్ను మోసుకొని వెళ్ళుటకు మాకు నీ శక్తిని దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి సంతోషకరమైన జీవితము రాబోయే దినాలలో బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతూ స్వస్థత కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ఇది నా జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయమును అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవైంటున్నావు. దేవా, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి దీవించి ఆశీర్వదించి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.